నమస్తే, welcome to Hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఎస్వి Nagnath గారు, astro psychologist. Hello sir. Sir, ధనస్సు రాశి వ్యాలంటైన్ గురించి చెప్పాలి అంటే వాళ్ళ వ్యక్తిత్వం గురించి మీరు ఏం చెప్తారు? అసలు వీళ్ళు ఏ టైప్ ఆఫ్ లవర్స్? వీళ్ళు గురించి అనాలిసిస్ చేయమంటే యాజ్ ఏ ఆస్ట్రో సైకాలజిస్ట్గా మీరు ఏం చేస్తారు?
ధనురాశి Valentine philosophical lovers.
Philosophy.
They are philosophical lovers.
Okay.
అంటే వీళ్ళు ఫిలాసఫికల్ లవర్స్ ఎందుకు అయ్యారు అంటే వీళ్ళు జీవితంలో ఎక్కడ కూడా స్థిరంగా ఉండరు కాబట్టి రిలేషన్స్ తెగిపోవడానికి వీళ్ళకి వీళ్ళు చెప్పుకునే కారణాలు వీళ్ళకి ఆత్మసంతృప్తిని కలిగించేటువంటి కారణాలే ఉంటాయి కాబట్టి ఫిలాసఫీ అన్నది మనిషి ఈగోని సాటిస్ఫై చేయడానికి, ఒంటరిగా ఉన్నప్పుడు సెల్ఫ్ మోటివేషన్కి, డిప్రెషన్లో ఉన్నప్పుడు డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి ఫిలాసఫీ చాలా పనిచేస్తుంది. ఎందుకంటే మెటీరియలిజంకి కంప్లీట్గా ఆపోజిట్గా ఉంటుంది ఫిలాసఫికల్ అనాలిసిస్ అంతా కూడా. సో వీళ్ళు ప్రపంచాన్ని అర్థం చేసుకొని ఆర్గనైజ్ చేసుకొని ప్రపంచంతో పాటు ముందుకు వెళ్ళేటువంటి మార్పులు చేసుకోవడానికి అస్సలు ఇష్టపడనటువంటి రెండో రాశి.
Okay.
మొదటి రాశి ఏది? మిథున రాశి. They don't want to organize themselves, they just want to live in their own freedom. వీళ్ళు కూడా అంతే, వీళ్ళలో ఉన్నటువంటి ఈ చిన్న మైనస్ పాయింట్ తప్ప మీకు చాలా విషయాల్లో వీళ్ళు చాలా బ్రాడ్ మైండెడ్ ఉంటారు. ఏదన్నా చెప్తే విని అర్థం చేసుకునేటువంటి సహనం ఉంటుంది. అనవసరంగా వేరే వాళ్ళ జోలికి వెళ్ళరు. ఈ లక్షణం మీ కుంభరాశిలో కూడా ఉంటుంది. సో వీళ్ళు చాలా వాల్యూస్ని, ఎథిక్స్ని మెయింటైన్ చేయడానికి ప్రయత్నిస్తారు. అన్లెస్ అని అంటే అవతల వాళ్ళు హార్మ్ఫుల్ ఉన్నారు, వాళ్ళకి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ వాళ్ళు ఉన్నటువంటి డొమైన్కి కానీ ఏమన్నా వాళ్ళు హార్మ్ఫుల్ ఉంటే తప్ప వీళ్ళు ఈ నార్మ్స్ బ్రేక్ చేయరు. మరి వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు ఎలా ఉంటారు అంటే ఎవరితో కనెక్ట్ కాకుండా ఐసోలేటెడ్గా, సాలిట్యూడ్గా ఉంటారు. ఎప్పుడు వీళ్ళు ఇష్టపడేది ఏంటి? ఒక్కళ్ళే ఉండాలి.
ఓకే.
ఎక్కువ ఇష్టపడేది ఏంది? ట్రావెలింగ్.
ఓకే.
ఎక్కువ ఇష్టపడేది book reading.
Okay.
But they don't like socializing. They like social identity. నాకు ఒక అవార్డు వచ్చింది, నాకు ఒక అచీవ్మెంట్ ఉంది, పబ్లిక్ గుర్తించాలి, అది పేపర్లో రావాలి, టీవీలో రావాలి. They enjoy that identity for their creativity. నా క్రియేటివిటీకి, నా స్కిల్కి ఐడెంటిటీ రావాలి.
But
But they don't want to gel with the world. ఇది చాలా విచిత్రమైన స్వభావం వాళ్ళది. సో వీళ్ళల్లో మార్పులు తెచ్చుకోలేరు వీళ్ళు. వీళ్ళు మీరు ఎంతనా చెప్పండి, వాళ్ళు ఏం చేయాలో అదే చేస్తారు. Why? Because వీళ్ళ ఇన్స్టింక్ట్స్, బై బర్త్ ఇన్స్టింక్ట్స్, 12 రాశులకు కూడా పుట్టుకతో వచ్చేటువంటి ఇన్స్టింక్ట్స్ ఉంటాయి. వీళ్ళలో ఉన్నటువంటి భయంకరమైన ఇన్స్టింక్ట్ ఏంటంటే వీళ్ళని అస్ట్రాలజీలో half animal half human being అని రాసి ఉంటుంది.
ఓకే.
ఎందుకు? వీళ్ళకంతా కూడా సహజమైనటువంటి రియాక్షన్స్, అసందర్భంగా సందర్భ సహితంగా ఉండాల్సినటువంటివి వీళ్ళలో ఎక్కువ కనిపిస్తాయి. అందుకే వీళ్ళు చాలా కన్ఫ్యూజ్డ్గా, ఎవరిని అర్థం చేసుకోలేనటువంటి సున్నితమైనటువంటి మనస్తత్వం ఉంటారు. ఎప్పుడు ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించాల్సి వచ్చినప్పుడల్లా వీళ్ళకి యాంగ్జైటీ స్టార్ట్ అయిపోద్ది. ఎందుకు నేను మారాలి కదా. సో కాబట్టి వీళ్ళు ప్రేమికులుగా వీళ్ళు మీరు అనాలిసిస్ చేస్తే మాత్రం వీళ్ళని అర్థం చేసుకునే భాగస్వామి లైఫ్ పార్ట్నర్ ఉంటే ప్రేమ, consistency in love and it may leads to marriage.
Okay.
ఒకవేళ లైఫ్ పార్ట్నర్ కూడా ఎవరన్నా ఈ మకర రాశి లాంటి వాళ్ళు, ఈ పొసెసివ్ కర్కాటక రాశి లాంటి వాళ్ళు, ఇన్సెక్యూర్డ్ తులారాశి వాళ్ళు లాంటి వాళ్ళు వస్తే వీళ్ళ ఫ్రీడమ్ దెబ్బతింటుంది, లేదా రిలేషన్ అన్న దెబ్బతింటుంది.
ఓకే.
కాబట్టి వీళ్ళు సాధ్యమైనంత వరకు వీళ్ళు ఎదుటి వాళ్ళకి కమిట్మెంట్ ఇయ్యరు. ధనురాశి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇద్దరు కలిశారు, ఇద్దరు డిఫరెంట్ స్టేట్స్లో ఉంటారు లేదా డిఫరెంట్ కంట్రీస్లో ఉంటారు అనుకుందాం, కలుస్తారు. కలిసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోతారు కదా. వెళ్ళేటప్పుడు వీళ్ళు చెప్పే మాట ఏముంటుంది చెప్పాలా, నువ్వు నాకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకు, ఫ్రీ టైంలో నేనే ఫోన్ చేస్తాను, నువ్వు మాత్రం Phone warning ఇచ్చినట్టు చెప్తారు.
Okay.
అంటే they don't want anyone to organize them, they don't want anyone to break the routine.
Okay.
ఆ రొటీన్ని బ్రేక్ చేసేటువంటి కమ్యూనికేషన్ కానీ పీపుల్ని వీళ్ళు ఇష్టపడరు. కావాలంటే వీళ్ళు గార్డెనింగ్ చేస్తారు, ట్రావెలింగ్ చేస్తారు, హౌస్ క్లీనింగ్ చేస్తారు, ఇన్ని చేస్తారు. But they don't like gossiping, unwanted time spending and unwanted relations with anyone.
Okay.
ఇలాంటి వాళ్ళు వీళ్ళు కనుక ప్రేమలో పడితే, కానీ ప్రేమ భావం కూడా ఉంటుంది వీళ్ళకి, కానీ ఎలాంటి వాళ్ళని చూస్ చేసుకుంటారు? సాఫ్ట్ స్పోకెన్, ఎప్పుడూ హ్యూమరస్గా ఉండేవాళ్ళు, విట్టి చమత్కారం మాటలతో నవ్విచ్చేటటువంటి వీళ్ళకు కూడా సూపర్ విట్టి ఉంటుంది. మేషరాశి వాళ్ళకి ఎంత ఉంటుందో, సింహరాశి వాళ్ళకి ఎంత ఉంటుందో వీళ్ళకి కూడా అంత విట్టి ఉంటుంది.
Okay.
సో వీళ్ళు ఎక్కడున్నా కానీ అందరినీ బాగా ఎంతూజియాస్టిక్గా లిఫ్ట్ చేస్తారు ఈ హ్యూమర్తో, గాసిపింగ్లో కాదు, మంచి కామెడీ హ్యూమర్ జోకులేసి ఎంటర్టైన్ చేస్తారు ఉన్నంతసేపు. ఎందుకు? అటెన్షన్ అంతా మన చుట్టూ ఉండాలి.
Okay. Attention seekers.
They are definitely attention seekers. They love identity and they always wants pride identities in their life. సింహరాశి తర్వాత ప్రైడ్ ఐడెంటిటీస్కి ఎంత ప్రయారిటీ ఇచ్చేటువంటి టాప్ సైన్ అంటే ఇదే.
ఓకే. సో వీళ్ళని ఒకవేళ ఎవరైనా బ్యాక్ స్టాప్ చేశారు కానీ డిస్లాయల్గా ఉంటే వీళ్ళు ఎలా ఉంటారు? వీళ్ళలో ఏమైనా చేంజెస్ ఉంటాయా?
వీళ్ళు ఫస్ట్ థింగ్ వీళ్ళని అర్థం చేసుకోవడమే కష్టం. వీళ్ళు రిలేషన్లో ఉన్నట్టు రిలేషన్లో ఉన్న వాళ్ళకి తెలియదు.
ఓ,
అర్థమైందా?
వాళ్ళకైనా తెలుస్తుందా?
అంటే వాళ్ళ మూడ్స్ అట్లా ఉంటాయి. ఇప్పుడు ఇది అతిశయోక్తి కాదు కానీ చెప్తే, వాళ్ళు ప్రేమలో ఉన్నారు కాబట్టి అందరూ ప్రేమికులు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
రెగ్యులర్ ఇంటరాక్షన్ అదని ఇదని.
టైమా?
వీళ్ళు ఓన్లీ కేరింగ్ లాగా ఉంటారు. అంటే మదర్ ఫాదర్ ఎట్లా కేర్ తీసుకుంటారు చిన్నపిల్లల్ని, ఆ కేరింగ్ని మనం చూసుకోవాలి లవ్ లాగా.
ఓకే.
కానీ గిఫ్ట్లు బాగా ఇస్తారు, కాస్ట్లీ గిఫ్ట్లు ఇస్తారు.
ఓ
అది కూడా ఆ గిఫ్ట్ మీకు పనికొచ్చేది ఇస్తారు. మీరు ఏ ఫీల్డ్లో ఉంటారో, ఏ ప్రొఫెషన్లో ఉంటారో, మీ ఏజ్కి ఏది సూట్ అవుతుందో అవి సెలెక్షన్ చేయడంలో వీళ్ళు ఎక్సలెంట్ ఉంటారు. But at the same time వీళ్ళు లాయలిటీని ఎప్పుడు బ్రేక్ చేయడానికి ట్రై చేయరు. ఎవరన్నా వీళ్ళని కనుక అలా చేస్తే మాత్రం అది లైఫ్ టైం
వాళ్ళకి బ్యాండే
వస్తుంది. కానీ ఏంటంటే వీళ్ళు ఒకసారి రిలేషన్ బ్రేక్ అయిన తర్వాత వాళ్ళ మొహం చూడడానికి కూడా ఇష్టపడరు.
ఓకే.
కానీ ఏదైనా తప్పనిసరి పరిస్థితుల్లో వీళ్ళది కూడా తప్పు ఉంది అనుకున్నప్పుడు కొంచెం డొసైల్గా కొంచెం అండర్స్టాండింగ్ రిలేషన్స్ మెయింటైన్ చేసేటువంటి అవకాశాలు తక్కువ ఉంటాయి. కానీ బట్ ఓకే, ఫ్రెండ్స్ లాగా యాక్సెప్ట్ చేస్తారేమో కానీ మళ్ళా వాళ్ళ జోలికి వెళ్ళరు.
ఓకే. Okay.
ఎందుకంటే వీళ్ళు ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి గిల్ట్గా ఫీల్ అవ్వడం, వాళ్ళతో అడ్జస్ట్ అవ్వడం, వాళ్ళతో కాంప్రమైజ్ అయ్యి ఉండడం వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు.
ఓకే.
వీళ్ళు ఎప్పుడు కూడా ఆప్టిమిజం, ఆశావాదం, ఎంతూజియాజం, ఫిజికల్ మెంటల్ ఎంతూజియాజం తప్ప లైఫ్లో ప్లానింగ్ కానీ, విజన్ కానీ, ఇంటలెక్చువల్ స్టాటిస్టిక్స్ కానీ అస్సలు కనపడవు.
ఓకే.
వీళ్ళలో ఈ రెండే ఉంటాయి కాబట్టి చాలా మటుకు వీళ్ళు స్పోర్ట్స్కి బాగా సూటబుల్. స్పోర్ట్స్ కానీ, మ్యూజిక్ ఫీల్డ్కి కానీ, ఫిలిం డైరెక్షన్కి కానీ వీటికి ఎక్కువ సూటబుల్. ఎందుకంటే వాడికి చాలా ఎనార్మస్ ఎనర్జీ కావాలి, మంచి ఆప్టిమిజం కావాలి, ఈ ఎంతూజియాజం ఉంటుంది చూడండి, అందరినీ కలుపుకొని వెళ్ళిపోయి తను ఒక టాస్క్ కంప్లీట్ చేయాలంటే ఆ లెవెల్ ఎనర్జీ ఉండాలి. సో వీళ్ళు ఎప్పుడు కూడా అథారిటేటివ్ లైఫ్ ఇష్టపడతారు. వీళ్ళు authoritative body language, authoritative conversation ఉంటుంది. ఒక చిన్న మాట కూడా పడరు. ఒక చిన్న మాట అన్నారు చిన్నపిల్లల్లాగా మారిపోయి నెంబర్ బ్లాక్ చేసి వాట్సాప్ కూడా బ్లాక్ చేస్తారు.
ఓకే.
సో చైల్డిష్ అవుట్లుక్, ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి ఈగోయిజం ఉండదు, కానీ వెరీ చైల్డిష్ అవుట్లుక్. ఈ తులారాశి వాళ్ళలాగానే వీళ్ళ కోపమా అహంకారమా అని తెలుసుకోవడానికి మీకు చాలా టైం పడుతుంది. కానీ చాలా సందర్భాల్లో 10 మందిలో 8 మందికి ఈ సున్నితత్వం వల్ల చిన్నపిల్లల ప్రవర్తన కనిపిస్తుంది తప్ప, కొంచెం మూర్ఖత్వం కనిపిస్తుంది తప్ప అహంకారం కనిపించేది తక్కువ.
అయితే వీళ్ళలో లవ్ ఎంత ఉంటుంది? love percentage ఎంత ఉంటుంది? లస్ట్ పర్సెంటేజ్ ఎంత ఉంటుంది?
వీళ్ళకి రెండు కావాలి. లవ్ ఎట్లా కావాలంటే వీళ్ళల్లో లేని లక్షణాలని ఎదుటి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయకూడదు.
ఓకే.
అది ఎప్పుడు చేస్తారు మీరు? ఒక మనిషిని బాగా ప్రేమించి ఆ ప్రేమని ఎలా ఉందో మీరు ఎలా ఉంటే అలా తీసుకోవడం. అప్పుడు ప్రేమనే తప్ప మీరు ఇంకేం చూడరు. ప్రేమ అనే భావోద్వేగంతోనే చూడాలి. లస్ట్ అంటే వీళ్ళకి బయట ప్రపంచంలో ఉన్నటువంటి కంఫర్ట్స్, లగ్జరీస్, ప్రపంచంలో ఉన్న డబ్బంతా ఇచ్చినా కానీ ఇంకా డబ్బు ఎక్కడుందని ఎతికేటువంటి మెటీరియలిస్టిక్ పర్సెప్షన్ కూడా వీళ్ళకి ఈక్వల్గా ఉంటుంది.
ఓకే.
ఈ మెటీరియలిస్టిక్ పర్సెప్షన్లో వీళ్ళకి బేసిక్ కంఫర్ట్స్ దగ్గర నుంచి సెక్షువాలిటీ, లగ్జరీస్, ప్రాపర్టీస్, అది ప్రపంచానికి చూపించుకోవడానికి కావాల్సినంత ఉండాలి అనేటువంటి మెటీరియలిస్టిక్ పర్సెప్షన్ ఉంటుంది. దానికి తగ్గట్టుగా పనిచేస్తారు. ఈ పనిచేసే క్రమంలో వీళ్ళు కొన్ని సోషల్ నార్మ్స్ కానీ రిలేషన్స్లో నార్మ్స్ని కానీ దృష్టిలో పెట్టుకుని పనిచేయరు.
ఓకే.
ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు చాలా ట్రికీ, టాక్ట్ఫుల్, క్లవర్.
హుహు.
వీళ్ళు పైకి కనిపించినంత సాఫ్ట్ పీపుల్ కాదు, కానీ ప్రపంచం అంతా సాఫ్ట్గా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఓకే. ఓహ్!
ఒక నారో పర్సెప్షన్ కూడా ఉంటుంది వీళ్ళకి. ఎంత బ్రాడ్ మైండెడ్ ఏరియాస్, కొన్ని ఏరియాస్లో ఎంత బ్రాడ్ మైండెడ్ ఉంటారో, when it comes to people questioning him, అంటే నేను ప్రపంచానికి చెప్పేది నేను చేయనప్పుడు ప్రపంచానికి క్వశ్చన్ వేస్తుందా లేదా?
ఆటోమేటిక్‌గా.
అలా క్వశ్చన్ వేసినప్పుడు వీళ్ళు ఇంకొక ముఖం చూపిస్తారు. వీళ్ళల్లో ఏమైనా తప్పు,
డబుల్ ఫేసెస్ ఉంటాయా?
డబుల్ ఫేస్ కాదు మల్టిపుల్ ఫేస్లు ఉంటాయి, డ్యూయల్ ఫేస్ కాదు మల్టిపుల్ ఫేసెస్ ఉంటాయి వీళ్ళకి.
ఓహ్! సూపర్.
కాకపోతే వీళ్ళు unpredictable at behaviour. Their behaviour is very unpredictable and they are not organized, but at the same time they are not cunning.
Okay.
Back stabbing nature, cunning nature మీకు కనపడదు. వాళ్ళ స్వేచ్ఛలో వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళకి మల్టీ టాస్కింగ్ ఉంటాయి. పొద్దున్నుంచి సాయంత్రం వరకు 100 పనులు చేస్తారు.
హ్మ్.
ఒక పనిలో నుంచి ఇంకో పనికి షిఫ్ట్ అయ్యేటప్పుడు ఇది మర్చిపోతుంటారు కదా కొన్ని.
హ్మ్.
ఇలా మర్చిపోయినప్పుడల్లా ఏమైపోతుంది, మీ వ్యాలంటైన్ నెగ్లెక్ట్ ఫీల్ కాదు,
అవుతారు.
అవునా కదా? ఇప్పుడు అందరూ అటెన్షన్ ఫుల్ పే చేసేవాళ్ళు, వీళ్ళు అటెన్షన్ ఫుల్ పే చేయరు, వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు.
హ్మ్.
సో కాబట్టి వీళ్ళు
ఓకే.
అర్థం చేసుకోవడం కష్టం.
అయితే వీళ్ళు సక్సెస్ అవ్వాలి అంటే, సక్సెస్‌ఫుల్ వాలంటైన్‌గా ఉండాలి అంటే ధను రాశి వారికి మీరిచ్చే సజెషన్స్ ఏంటి?
They must organize first.
Okay.
Completely disorganized people, they must organize. While organizing yourself for your Valentine itself is an imbibed of executing your love. ఒక మనిషి కోసం మీరు మారడంలోనే, ఒకవేళ మీరు ప్రేమలో ఉన్నప్పుడు మారడంలో తప్పలేదు.
హ్మ్.
మీరు మారి ఆర్గనైజ్ చేసుకొని వాళ్ళకి తగ్గట్టుగా మీరు మారుతున్నారంటేనే అవతల వాడు కూడా మిమ్మల్ని అర్థం చేసుకుని మారి ఏమైనా కాన్ఫ్లిక్ట్స్ ఏమైనా ఉంటే కూడా వాళ్ళు కూడా కాంప్రమైజ్ అవుతారు.
ఓకే.
సో నేను మారను, నేను స్టబన్గా ఉంటాను, నా స్వేచ్ఛ జోలికి మీరు రావద్దు అన్నప్పుడు, ఎదుటి వ్యక్తి కూడా అలా ఉన్నప్పుడు మీరు ప్రపంచంలో ఏ వ్యక్తి కలుస్తాడు మీతోని?
ఎవరు కలవరు.
అందరూ ఫ్రీడమ్ ఇష్టపడితే రిలేషన్ ఎట్లా ఎస్టాబ్లిష్ అవుతుంది? రిలేషన్ లేనప్పుడు మళ్ళీ వీళ్ళకి మెటీరియలిస్టిక్ లైఫ్ ఎక్కడి నుంచి వస్తుంది? వీళ్ళకి కూడా హై సెక్స్ డ్రైవ్ ఉంటుందని అస్ట్రాలజీలో ఉంటుంది.
హ్మ్.
50% చెప్పాను కదా love, 50% materialistic life for both ధనురాశి మెన్, ధనురాశి ఉమెన్.
హ్మ్. ఓకే.
వీళ్ళకి అది కంఫర్ట్ ఆన్ బెడ్ కావాలి, ప్లెజర్ ఆన్ బెడ్ కావాలి, వరల్డ్లీ ప్లెజర్స్ కూడా కావాలి.
ఓకే.
సో గ్రాడ్యువల్గా మీరు చూస్తే వీళ్ళలో ఎమోషన్స్ కన్నా ఎక్కువగా ఈ ఆబ్జెక్టివిటీయే కనిపిస్తుంది మీకు. వీటిని అర్థం చేసుకోలేకపోవడం వల్లనే వీళ్ళు ఏం చేస్తారు, ఒక ఫిలాసఫికల్ టెండెన్సీ డెవలప్ చేసుకుంటారు. చాలా చిన్న వయసులో నుంచే వీళ్ళు ఫిలాసఫీ మాట్లాడేటువంటి లక్షణాలు ఉంటాయి.
హుహు.
10th standard నుంచి కూడా ప్రపంచంలో ఎవరికి అర్థం కానివి, ప్రపంచంలో ఎవడు పట్టించుకోని సబ్జెక్టులన్నీ మాట్లాడతారు.
చిన్నప్పటి నుంచి వీళ్ళు మేధస్సు, వీళ్ళు మేధావి అని అనుకుంటారు. కానీ పెద్దగాక తెలుస్తుంది ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా వ్యతిరేక భావజాలం. అర్థమైందని? ప్రపంచం అంతా ఒక వైపు ఉంటే వీళ్ళు ఒక్కళ్ళు పోయి ఈ ధనురాశి వాళ్ళందరూ ఇటువైపు కూర్చుంటారు.
ఓకే.
అంటే ప్రపంచంలో ఏ ఉన్నా లేకపోయినా దాన్ని విమర్శించడం, లేదా దాన్ని తప్పుపట్టడం, లేదా దాని మీద కౌంటర్ వేయడం, ఈ భావజాలం వీళ్ళు తగ్గించుకుంటే they can be perfect valentine.
Thank you sir, thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.